సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డిలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో సంగారెడ్డి నియోజకవర్గంలోని 186 చర్చిలకు క్రిస్మస్ కేకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ప్రతి సంవత్సరం లాగానే సంగారెడ్డి నియోజకవర్గంలోని 2 మున్సిపాలిటీలు, 4 మండలాలలోని అన్ని చర్చిలకు కేకుల పంపిణీ చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
సంగారెడ్డిలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో సంగారెడ్డి నియోజకవర్గంలోని 186 చర్చిలకు క్రిస్మస్ కేకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ప్రతి సంవత్సరం లాగానే సంగారెడ్డి నియోజకవర్గంలోని 2 మున్సిపాలిటీలు, 4 మండలాలలోని అన్ని చర్చిలకు కేకులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఆంజనేయులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోపాజి ఆనంతకిషన్, కాంగ్రెస్ నాయకులు జార్జ్ మాథ్యూస్, సునీల్, మధు, ప్రకాష్, మల్కాపూర్ ఆంజనేయులు, శ్రీహరి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమును ఆయన పేరట చేయండి. మనం ఏ పని చేసినా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ పని చేయమని వాక్యం చెప్తుంది. కాబట్టి మరి జగ్గారెడ్డి అన్న మరి ప్రేమతో సంగారెడ్డి నియోజకవర్గ పాస్టర్స్కి మరి సంఘాలన్నిటికీ పంపించిన కేక్ను దేవుడు దీవించి ఆశీర్వదించి మరి జగ్గారెడ్డి అన్న కుటుంబాన్ని ప్రభు మరి కేక్ ఎలా తీపికరంగా ఉంటుందో మరి జగ్గారెడ్డి అన్న వాళ్ళ కుటుంబం అంతా కూడా అలా తీపికరంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ ఉండునట్లుగా దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవంగల తండ్రి, సర్వాధికారి, సర్వోన్నతుడా యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతులు, వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ప్రభా, ఈ క్రిస్మస్ సందర్భముగా ప్రతి సంవత్సరం మరి ప్రభా మరి సంగారెడ్డి నియోజకవర్గ మరి తండ్రి మరి జగ్గారెడ్డి గారు వారి కుటుంబము తండ్రి ఎంతో ప్రేమతో సంగారెడ్డిలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న సంఘాలన్నిటికీ ప్రేమపూర్వకంగా వారు పంపిస్తున్న ఈ కేక్ను బట్టి వందనాలు. ప్రతి సంఘము తండ్రి మరి సంగారెడ్డిలో ఉంటున్న ప్రతి చర్చు నా తండ్రి ప్రభు మరి జగ్గారెడ్డి యొక్క క్షేమము, జగ్గారెడ్డి కుటుంబం దీవెన ఆశీర్వాదాలు కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి చేతి కింద పనిచేస్తున్న బిడ్డలు తండ్రి బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. అలాగే కిరణాన్ని బట్టి వందనాలు, అలాగే జార్జన్నను బట్టి వందనాలు, అంజనను బట్టి వందనాలు, మదనను బట్టి, సునీలను బట్టి వందనాలు ప్రభా మరి తండ్రి ప్రకాశనాన్ని బట్టి వందనాలు, వీరందరి అంజనను బట్టి వందనాలు, శ్రీహరి, శ్రీకర్ బట్టి వందనాలు. వారందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. మరి తండ్రి జగ్గారెడ్డి అన్న అప్పగించిన ఈ కేక్ సప్లై పనిలో వీరందరూ పని చేస్తుండగా వారిని, వారి కుటుంబాలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రభా. మరి అన్ని సంఘాలకు ఈ కేకులు అందేటట్టుగా మరి అన్ని సంఘాలలో మరి జగ్గారెడ్డి అన్న వారి కుటుంబం కొరకు ప్రార్థన చేసి దీవెనలు అందించినట్లుగా ఈ కార్యం అంతట్లో మీరు ముందుండి జరిగించి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా జరిగించుకోమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన దీవెన ఆశీర్వాదాలు మరి ప్రత్యేకంగా జగ్గారెడ్డి అన్న వారి కుటుంబానికి, కూడి వచ్చిన మనందరికీ, సంఘాలన్నిటికీ, సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై ఉండి కాపాడి భద్రపరిచి నడిపించును గాక.
ఆమేన్.
అన్న అందరికీ.
నియోజకవర్గ క్రైస్తవ సోదర సోదరి అందరికీ క్రిస్మస్ సందర్భంగా మరి నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారు ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా సంగారెడ్డి నియోజకవర్గంలో 4 మండలాలు 2 మున్సిపాలిటీలు కలిపి 186 చర్చిలు ఉండబడినాయి. 186 చర్చిలకు సంబంధించిన కేకుల యొక్క ఈరోజు వితరణ జరుగుతుంది, అంటే ఈరోజు పంచడం జరుగుతుంది. దానికి సంబంధించిన మండల నాయకులు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జూలకంటి ఆంజనేయులు, మరి అలాగే ఈ కార్యక్రమంలో మోతీలాల్ మండల ప్రెసిడెంటు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీహరి మరియు సుధాకర్తో పాటు మరి ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదరుడైనటువంటి జార్జ్ నగర సంగారెడ్డి అధ్యక్షుడు, అలాగే మధు డాక్టర్ ఫిజియోథెరపీ, మరి అలాగే అయ్యగారు, అలాగే ప్రకాష్ మండల ప్రెసిడెంటు, ఇలాగే చాలా మంది సునీల్ సిఎస్హెచ్ఆర్కి సంబంధించిన ముఖ్య నాయకుడు, అందరి సమక్షంలో ఆంజనేయులు మల్కాపూర్ సంబంధించిన ఆంజనేయులు, ఇట్లా అందరు కార్యకర్తలు, చర్చి సంబంధించిన పెద్దలు కూడా అందరూ రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఈ 186 కేకులు పంచడం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ సోదరులందరికీ కూడా ఈ కేకులు యేసుక్రీస్తుకి సమర్పించి మరి సమర్పించడంలో ప్రతి సంవత్సరం ఎలాగ ఇస్తున్నామో అలాగే ఈ సంవత్సరం ఇస్తున్నాం. కాబట్టి మా నాయకుడి యొక్క జగ్గారెడ్డి యొక్క ఆయురారోగ్యాలు, వాళ్ళ కుటుంబం ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా ముందుంచి నడిపినందుకు ఎమ్మెల్యే గారికి కూడా మా తరపున అందరికీ, మా తరపున ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి వారికి, వారి కుటుంబానికి ఎల్లప్పుడూ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారు సారథ్యంలో, వారి కుటుంబ సారథ్యంలో మరి 187 చర్చిలకు కేకులు పంచడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ రీతిగా సారు చేస్తున్న ఈ సహాయాన్ని బట్టి క్రైస్తవులందరి పక్షాన సారుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. సారు మరి సారు కుటుంబాలు, వాళ్ళ మేడం, పిల్లలందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలని, దేవుని ఆశీస్సులు ఎప్పుడు సారుపై ఉండాలని మా క్రైస్తవులందరి పక్షాన యూసెఫ్ తరపున నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి అందరు అయ్యగారికి కూడా, చేర్చబడిన నాయకుడు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి మా ప్రియతమ నాయకుడు, కాబోయే మంచి లీడర్ మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాం. మీరందరి దీవెనలు క్రైస్తవుల యొక్క ప్రార్థనలో తప్పకుండా జగ్గారెడ్డి గారి ఫ్యామిలీని, జగ్గారెడ్డి గారి గురించి ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మీరందరినీ కోరుతా ఉన్నాను.
మన గౌరవనీయులైన ప్రియతమ జగ్గారెడ్డి అన్నగారు మన క్రైస్తవులను ప్రేమించి, నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవులందరినీ ప్రేమించి, ప్రతి క్రైస్తవునికి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇచ్చే విధంగా, కేకులు ఇచ్చే విధంగా ఈసారి కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకొని ప్రేమించి ప్రతి క్రైస్తవునికి కేకు డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగాను ఉండేటట్లు దేవుని కోరుచున్నాను. మన యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం నుంచి మేము ప్రత్యేకంగా జగ్గారెడ్డి కుటుంబ సభ్యులకందరికీ వందనాలు చెల్లించున్నాము.